Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మనకి చాలామంది ఈ కామెంట్లో ఏం చేస్తున్నారంటే, అన్న మనకి మన కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఈ రోజుల్లో మనం ఏ సిమెంట్ వాడితే బాగుంటుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాగే ఈ ఓపీసీ పీపీసీ గురించి కూడా నేను క్లారిటీగా అయితే మన దాంట్లో వీడియోస్ అయితే చేశాను. చాలామంది మన ఛానల్లో ఉంటే చూడండి. కొంతమంది వీడియో చేసిన తర్వాత కూడా మళ్ళీ మనల్ని అదే కామెంట్ పూర్తి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాత కూడా మళ్ళీ కామెంట్లు అడుగుతున్నారు. మీరు వీడియో చూసే ముందు పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా స్కిప్ చేసుకుని చూస్తున్నారు అనుకుంటా. ప్రజెంట్ అయితే మళ్ళీ నేను మీరు పెట్టిన కామెంట్స్ నేను వీడియో పూర్తి డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియో తయారు చేసి అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో చూస్తున్నారు కానీ మరి పూర్తిగా చూస్తున్నారు నాకైతే తెలీదు. మళ్ళీ అదే కామెంట్ సెక్షన్లో మళ్ళీ దానికి సంబంధించిన కామెంట్స్ పెడుతున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు అసలు మన కొత్త ఇంటికి ఏ సిమెంట్ వాడితే బాగుంటుంది, అసలు మళ్ళీ నేను ఓపీసీ అంటే ఏంటి, పీపీసీ అంటే ఏంటి, ఏది ఎక్కడ వాడాలని ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్గా చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఇంటి కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు చాలా సేవ్ అవుతారు. ఈ వీడియో చాలా ఉపయోగపడతాయి. కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి కొంచెం లైక్ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ అనేవి అసలు రావట్లేదు, మన వీడియోస్కి లైక్ సపోర్ట్ ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి ఈ రోజుల్లో మనం అసలు మనకున్న బ్రాండ్స్ ఏంటి, ఇప్పుడు మనం మన ఇంటికి ఇప్పుడు ఏ సిమెంట్ వాడితే బాగుంటుంది, అలాగే సిమెంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇప్పుడు ఆ సిమెంట్ బ్రాండ్స్ అనేవి ప్రజెంట్ అయితే ఇప్పుడు మన ఏరియాలో మా ఏరియాలో చూసుకుంటే మనకి ఫ్రెండ్స్ మనకి అల్ట్రాటెక్, నాగార్జున, అలాగే పరాశక్తి, జువారి, కేసీపీ. ఫ్రెండ్స్, ఈ 5 బ్రాండ్లు అయితే మనకి ఎక్కువగా అన్ని ఏరియాస్లో కూడా నడుస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈ బ్రాండ్స్లో ఈ అన్ని బ్రాండ్లో కూడా మనం ప్రజెంట్ అయితే చాలామందికి ఇందులో ఎవరు ఏది ఎంచుకుంటారు అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది నేను నాగార్జున వాడని బాగుందంటారు, కొంతమంది నేను కేసీపీ వాడని చాలా బాగుందంటున్నారు, కొంతమంది అల్ట్రాటెక్ అంటున్నారు, అలాగే కొంతమంది పరాశక్తి, అలాగే కొంతమంది జువారి, ఇట్లా అయితే ఇలా వాడిన వాళ్ళు బాగుందని చెప్తున్నారు. అయితే మేము ఎక్కువగా కడతాం కాబట్టి ఇందులో ఏది బెటర్ అనేది మీకు ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. మీరు ప్రజెంట్ మన ఏ సిమెంట్ ఎక్కడ వాడాలి అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి అసలు ఈ సిమెంట్లో మనము ఓపీసీ ఎలా వాడాలి, పీపీసీ ఎలా వాడాలి, అసలు ఈ ఓపీసీ ఎందుకు, పీపీసీ ఎందుకు అని చెప్పి చాలా డౌట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఏంటంటే మనకి ఓపీసీ అనేది ఫ్రెండ్స్ ఫాస్ట్ సెట్టింగ్గా ఉంటుంది. ఫాస్ట్ కన్స్ట్రక్షన్కి కొంచెం ఫాస్ట్ సెట్టింగ్ ఉంటే త్వరగా ఎటువంటి బేటలు రాకుండా ఫాస్ట్గా అవుద్దని చెప్పేసి ఆ ఫాస్ట్ కన్స్ట్రక్షన్కి ఈ ఓపీసీ అనేది వాడతారు. పీపీసీ అనేది కొంచెం మనం స్లోగా పర్లేదు, కొంచెం చిన్న చిన్న కన్స్ట్రక్షన్ కొంచెం స్లోగా మనం పెట్టుకున్నా పర్లేదు అనుకున్నప్పుడు పీపీసీ వాడతారు. అయితే మనకి పీపీసీతో కట్టుకోవడం వల్ల కూడా బెటర్ ఉంటుంది, అలాగే ఓపీసీతో కట్టుకోవడం వల్ల కూడా బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మనకి పీపీసీ అనేది స్లో సెట్టింగ్ ఉంటుంది. ఇది ఓన్లీ కట్టుబడులకి, ప్లాస్టింగ్లకి వాడితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకి ఓపీసీ అనేది ఫాస్ట్ సెట్టింగ్ ఉంటుంది. దాన్ని ఓన్లీ కాంక్రీట్ పనులకి ఎక్కువగా వాడటం వల్ల మనకి ప్రయోజనం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే త్వరగా సెట్ అవుతుంది. మళ్ళీ సెంటరింగ్ వర్క్లు ఏమైనా ఉంటే తీసుకొని మళ్ళీ ఎదరికి మూవ్ చేసుకొని చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. అందుకనే ఈ పీపీసీ ఓపీసీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. గృహ కన్స్ట్రక్షన్ అయితే ఫ్రెండ్స్ మనం ఎక్కువగా కాంక్రీట్ పనులకి ఓపీసీ వాడే, మిగతా కట్టుబడులు ప్లాస్టింగ్లు వాడడానికి పీపీసీ వాడటం చాలా బెటర్ ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు సపోజ్ మనకి సిమెంట్ అనేది సిమెంట్లో కెమికల్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక విషయం తెలిసిందో లేదో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్టుబడి కట్టాలంటే ఇసుక అనేది దానికి తగ్గాగా వేయాలి, ప్లాస్టింగ్ చేయాలంటే దానికి ఒక కొలత ఉంటుంది. అలాగే మనకి అరమర బల్లలు పోయాలంటే సిమెంట్ అనేది దానికి ఒక కొలత ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే ఫ్రెండ్స్ ఏది ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి ఫ్రెండ్స్. అలాగే పీపీసీ ఓపీసీ కూడా అలాగే వాడాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సపోజ్ పీపీసీ ఓపీసీలో మనం కట్టుబడి ప్లాస్టింగ్ పీపీసీ వాడితే మంచిది, కాంక్రీట్ పనులకి ఫాస్ట్గా నడిచే పనులకి ఓపీసీ వాడటం అయితే బెటర్ అని నేను పూర్తి వివరంగా చెప్పాను. అలాగే మనం అసలు ఈ పీపీసీ అనేదాన్ని ఎప్పుడైనా సరే మనం ఎక్కువగా ఈ కట్టుబడి ప్లాస్టింగ్లకే వాడాలి, ఓపీసీ అనేది కాంక్రీట్లకి ఎక్కువగా వాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి సపోజ్ ఇసుక ఇప్పుడు కట్టుబడి కడుతున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ 9 అంగుళాల గోడ కడుతున్నాం అనుకోండి, దానికి మనం మన చిన్న మనకి ఒక కొలత మెజర్మెంట్ గమ్మలలో అయితే ఉండటం జరుగుతుంది. అదే మనకి గిన్నెలు లాంటివి ఉంటాయి కదా, దాంతో మనం ఒక 28-30 గమ్మలు వేసేసుకొని మనం చేసుకోవచ్చు. అలాగే ప్లాస్టింగ్ అనుకో దాంతో ఒక 18 అయితే వేసుకొని చేసుకోవాలి. అంటే మనం కన్స్ట్రక్షన్లో ఏ మెజర్మెంట్కి ఆ మెజర్మెంట్ తగ్గ సిమెంట్ మాత్రం వేయాలి ఫ్రెండ్స్. ఒకవేళ గట్టిగా ఉంటుందని చెప్పేసి మనం ఎక్కువగా ఇసుకేసి వేసుకొని ఇప్పుడు మనం కట్టుబడికి 30 గమ్మలు వేయాలి ఫ్రెండ్స్. మనం అదే కట్టుబడికి 30 గిన్నెలు వేయాలి. మనం ఆ 30 గిన్నెలు కాకుండా ఇంకా గట్టిగా ఉంటుందని చెప్పేసి మనం సపోజు 10 గిన్నెలు వేసి కట్టామనుకోండి, మొత్తం బీట్లుగా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కడా కూడా మనకి గోడ అయితే స్టాండర్డ్గా ఉండదు, మొత్తం బీట్లు ఇచ్చి ఆ కెమికల్ పవర్ ఎక్కువై బీట్లు ఇచ్చి పగిలిపోద్ది. అందుకనే ఆ కట్టుబడికి ఇంతే మెజర్మెంట్ ఎలాగే వాడాలి, ప్లాస్టిక్కి ఇంతే మెజర్మెంట్ ఎలాగే వాడాలి. ఎందుకంటే సిమెంట్ మనం పెంచినా సరే ఇబ్బంది, తగ్గించినా ఇబ్బంది. ఆ విధంగా ఇందులో కెమికల్ పవర్ని బట్టి మనం వాడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండాలి, ఓకేనా. అందుకనే ఫ్రెండ్స్ మనం ఏది ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి. ఒకవేళ మనం ఇలాగా మెజర్మెంట్స్ కానీ తేడా వేసి కట్టినా సరే ఓపీసీ దగ్గర పీపీసీ వాడినా మనకి కంప్లైంట్స్ అయితే రావడం జరుగుతుంది. అందుకనే మీరు ఇల్లు కట్టించుకునే మేస్త్రికి ఒక అవగాహన ఉండి మీరు కరెక్ట్గా ఏ పొజిషన్లో ఆ ఇసుక అంటే ఏ కొలతకి సంబంధించి ఆ కొలతకు మనం కట్టించుకుంటే ఎటువంటి కంప్లైంట్ అనేది ఉండవు, ఓకేనా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు చాలామంది కొంతమంది నాకు కామెంట్ చేశారన్న, మీరు పీపీసీ కంటే ఓపీసీ, అదే ఓపీసీ కంటే పీపీసీ గట్టిగా ఉంటుంది కదా, మీరు ఓపీసీ అని చెప్తున్నారు ఏంటి అన్నారు. అది తెలియక ఒకవేళ మీరు చెప్పొచ్చు, అంటే గట్టిగా అంటే తెలియక కామెంట్ చేయొచ్చు. ఫాస్ట్ సెట్టింగ్గా గట్టిగా ఉండాలంటే ఓపీసీ ఉంటుంది. అలాగే మనం పీపీసీ ఎక్కడ వాడాలి, ఓపీసీ ఎక్కడ వాడాలి అక్కడ వాడాలి తప్ప మనం అంతా కూడా ఓపీసీతోనే ఒకే దాంతో కట్టుబడి కట్టుకోవడం వల్ల కూడా ఈ మధ్య బీట్లో కంప్లైంట్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్. అది తెలిసి తెలియక ఏదైతే పర్లేదు అని చెప్పేసి వేస్తారు. అలాగే అసలు ఓపీసీ అంటే ఏంటి, పీపీసీ అంటే ఏంటి అంటే ఫ్రెండ్స్, మనం సిమెంట్ బ్యాగ్ మీద గ్రేడ్ అనేది ఉంటే 53 గ్రేడ్, 43 గ్రేడ్ అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మనకు ఆ గ్రేడ్ ఉన్నదాన్ని మనం ఓపీసీ అంటాం ఫ్రెండ్స్. అలాగే ఏ గ్రేడ్ లేకుండా ప్లెయిన్గా ఉంటుంది, దాని మీద ఎటువంటి గ్రేడ్ అనేది ఉండదు, అది ప్లెయిన్గా ఉంటుంది, దాని మీద గ్రేడ్ పర్సంటేజ్ ఉండదు, దానిని పీపీసీ అంటాం ఫ్రెండ్స్. ఓకేనా? అందుకనే ఎవరైనా కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే ముందు ఇటువంటి విషయాలు తెలుసుకొని మొదలు పెడతాం వల్ల మనం చాలా సేవ్ అవుతాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇకపోతే మనకి ఏ సిమెంట్ బెటర్ అని చెప్పేసి అడుగుతున్నారు కదా, మనకి ఏ సిమెంట్ బెటర్ అంటే మనకు ఉన్న దాంట్లోనే మనం ఇప్పుడు మనం వాడే కంపెనీ ఇందాక మీకు ఒక 5 బ్రాండ్లు చెప్పాను నేను. ప్రజెంట్ అయితే ఎక్కువ అవే నడుస్తుంటాయి. ఇది కేసీపీ, నాగార్జున, అల్ట్రాటెక్, పరాశక్తి, అలాగే జువారి, ఇటువంటి సిమెంట్లు అనేవి మనకి మన ఫీల్డ్లో నడుస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి ఇందులో ఏది బెటర్ అంటే మన ఏరియాకి సంబంధించి మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మనకి ఏది బెటరో మనకు తెలుస్తుంది. ఇవన్నీ బాగానే ఉంటాయి. ఆ ఉన్న బెటర్ అయిన సిమెంట్లోని మనం ఓపీసీ ఎక్కడ వాడాలి, పీపీసీ ఎక్కడ వాడాలో ఆ విధంగా తెలుసుకొని వాడుకోవటం వల్ల మనకి స్టాండర్డ్గా అయితే మన ఇల్లు అయితే స్టాండర్డ్గా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే నేను చెప్పాను కదా, ఈ 5 బ్రాండ్లు అయితే మా ఏరియాలో ఎక్కువ ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు మా ఏరియాలో ఇప్పుడు నేను చెప్పిన 5 బ్రాండ్లు ఉన్నాయి. ఈ బ్రాండ్లో నేను ఎక్కువ అల్ట్రాటెక్ వాడాను, పరాశక్తి వాడాను, ఇలాగే ఈ 5 బ్రాండ్లు వాడాను. ఈ 5 బ్రాండ్లో నాకు the best cement అనేది కొంచెం బీటలు తక్కువగా ఇచ్చి స్టాండర్డ్గా క్వాలిటీ ఇచ్చేది నేను బెస్ట్ సిమెంట్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే దీనికి మిగతా సిమెంట్లన్నీ వేస్ట్ అని నేను చెప్తలేదు, అన్నీ ఒకేలే ఉంటాయి. మా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో నాకు బెటర్ అయిన సిమెంట్ ఏంటి అంటే పరాశక్తి ఫ్రెండ్స్. అంటే పరాశక్తి అనేది మా ఏరియాలో చాలా బాగుంటుంది. అంటే 4 ఇళ్ళు మేము కడతాం కాబట్టి మాకు పరాశక్తి అయితే బెటర్ అని మనకి అనిపించింది. నాకు ఉన్నది నేను చెప్పాను. మీ ఏరియాలో మీకు ఎవరైనా సరే మీ ఏరియాలో చేసే కన్స్ట్రక్షన్ బట్టి ఈ 5 బ్రాండ్లు బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. పోతే ఏంటంటే ఇందులో మనకి బెటర్ అయింది ఏంది అని మన మనసులో మనం ఎంచుకున్న దాన్నే మనం బెటర్ అని నమ్ముతాం ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఈ బెటర్ మీ ఫ్రెండ్స్ మీ డౌట్ క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఇటువంటి డౌట్స్ ఉంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ ద్వారా తెలియజేయండి, మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఓపీసీ ఎక్కడ వాడాలి, పీపీసీ ఎక్కడ వాడాలి, దేనికి ఏ కొలత, ఈ సిమెంట్కి ఇసుక కొలత ప్రకారం దేనికి ఎంత వేయాలని తెలుసుకొని దాని ప్రకారంగా వాడితే ఇల్లు కూడా బీటలు అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ ఏ సిమెంట్ పడితే ఆ సిమెంట్ వాడడం వల్ల మనకి అక్కడక్కడ ఈ మధ్య మీరు రీసెంట్గా కొత్త ఇల్లు చూస్తూనే ఉంటారు, బీటలు అనేవి వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయంటే కంపల్సరీగా మనం ఈ సిమెంట్లో ఉన్న గ్రేడ్ ఎక్కడ వాడాలి, గ్రేడ్ లేనిది ఎక్కడ వాడాలి, ఇవన్నీ తెలుసుకొని వాడితేనే అవి రాకుండా ఉంటాయి. లేదంటే ఆ బీటలు అనేవి ఓన్లీ దానివల్లే వస్తుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, పూర్తి ఎక్స్ప్లెయిన్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.